Relationship లో ఈ మూడు పొరపాట్లు ఎప్పుడూ చేయకండి. ఎంత ప్రేమగా ఉన్న భార్యాభర్తలైనా విడదీస్తాయి ఇవి. మొదటిగా అహంకారం. మనుషుల అహంకారం ఏ బంధాన్నైనా విచ్ఛిన్నం చేస్తుంది. అయితే భార్యాభర్తల బంధంలో దీని ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. మనం అనుకొని కలిసి ఉండవలసిన వాళ్ళ మధ్య నేను, నాది అనే పదాలు బంధాన్ని చాలా బలహీనం చేస్తాయి. ఈ నేను, నాది అనే మాటలు ఎప్పుడూ సంబంధంలోకి రాకుండా ఉంటే భార్యాభర్తల బంధం బలంగా ఉంటుంది. ఆవేశం. కొందరికి ఆవేశం ఎక్కువ. ఇతరులతో ఏదైనా ఆర్గ్యూ లాంటిది జరుగుతున్నప్పుడు తమను ఎదుటి వాళ్ళు తప్పుపడతారు, తమలో తప్పులు బయటకు తీస్తారనే ఉద్దేశంతో ముందుగానే ఎదురుదాడికి దిగుతారు. అయితే అలా ఎదుటివారు ఏం చెప్తున్నారనే ఆలోచన చేయకుండా ఆవేశంతో మాట్లాడితే చాలా నష్టం. బయట వారితో మాట్లాడితే ఆర్థిక నష్టాలు, అపార్థాలు ఏర్పడతాయేమో కానీ భార్యాభర్తలు ఇలా చేస్తే మాత్రం వారి బంధం ఎక్కువ కాలం పదిలంగా ఉండదు. కమ్యూనికేషన్ ఆగిపోవటం. స్నేహితులు కావచ్చు, పరిచయస్తులు కావచ్చు, బంధువులు కావచ్చు, అప్పుడప్పుడైనా పలకరించుకుంటూ ఉంటే వారి మధ్య పరిచయాలు అలాగే ఉంటాయి. లేకపోతే కొన్ని రోజులలోనే ఎవరి లైఫ్ వారిదైపోతుంది. అలాంటిది జీవితాంతం కలిసి ఉండాల్సిన భార్యాభర్తలు కమ్యూనికేషన్ చేసుకోకుంటే వారి మధ్య దూరం పెరుగుతుంది. ఏదైనా గొడవ జరిగినప్పుడు భార్యాభర్తలు ఇద్దరు ఒకరితో ఒకరు మాట్లాడటం మానేయటానికి బదులు ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకొని సమస్యను పరిష్కరించుకోవాలి.